తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జికి బెంజ్ కార్ గిఫ్ట్ గా అందింది అన్న బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ వ్యాఖ్యలపై భగ్గుమన్నారు కాంగ్రెస్ నేతలు. ఇది బీజేపీ దిగజారుడుతనానికి నిదర్శనమని మండిపడుతున్నారు. ఎంపీ ఎన్నికల్లో సీట్ దక్కించుకోవడానికి ప్రభాకర్ ఇటువంటి వ్యాఖ్యలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆరోపణలపై ఆయన దగ్గర ఎలాంటి ఆధారాలున్నాయో బయట పెట్టాలని డిమాండ్ చేసిన నేతలు క్షమాపణలు చెప్పాలన్నారు. లేదంటే న్యాయ విచారణ ఎదుర్కోవాల్సి వస్తుందంటూ హెచ్చరించారు.
నిజాయితీకి, నిబద్ధతకి నిలుపుటద్దంగా నిలిచినటువంటి దీపాదాస్ మున్షి గారి మీద బీజేపీ నాయకులు చౌకబారు విమర్శ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. రాజకీయాల్లో పసలేని ఆరోపణలు చేయడం, ఒకరి వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా వారి యొక్క సుదీర్ఘ రాజకీయ జీవితంలో మచ్చ లేకుండా ఎలిగినప్పటికీ వారి రాజకీయ మచ్చలేని జీవితానికి మచ్చ తెచ్చే విధంగా మాట్లాడడం అనేది చాలా క్షమించరాని నేరం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభాకర్ గారు దీన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలి, లేదంటే తీవ్రమైనటువంటి కోర్టు ద్వారా తీవ్రమైన చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం.
దీపాదాస్ మున్షి గారిపై ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ గారు చేసిన స్టేట్మెంట్ అనేది బీజేపీ దివాలా కోరు రాజకీయానికి ఒక నిదర్శనం. ఇలా అవినీతి, అక్రమాలు, అబద్ధాలు పెట్టుబడిగా బతికే పార్టీ ఈ దేశంలో ఏదైనా ఉందంటే అంటే బీజేపీ. సో తనకు కూడా ఐడెంటిటీ క్రైసిస్ వచ్చినట్టుంది, ఎక్కడ ఎంపీగా పోటీ చేయాలనే ఉద్దేశం ఉన్నట్టుంది. దాని కొరకు ఒక సెన్సేషన్ స్టేట్మెంట్ ఇవ్వడానికి ఇలా మా ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ గారి మీద ఒక ఆరోపణ చేసి ఉంటారని నేను అనుకుంటున్నా. ఈరోజు బీజేపీ ఏ స్థాయికి దిగజారుతుందంటానికి ఇదే ప్రత్యక్ష ఉదాహరణ.
గతంలో బీఆర్ఎస్ నాయకులు అప్పుడున్నటువంటి ఇన్ఛార్జ్ మాణిక్ ఠాగూర్ గారి మీద, వచ్చినటువంటి అబ్జర్వర్ల మీద గతంలో కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసే విధంగా మాట్లాడేవారు. ఇప్పుడు ఇది బీజేపీ వాళ్ళు, అంటే గతంలో బీఆర్ఎస్ కాంగ్రెస్ పోటీ ఉన్నప్పుడు అసెంబ్లీ ఎన్నికలల్లో బీఆర్ఎస్ వాళ్ళు ఈ యొక్క వ్యూహం వేసేవాళ్ళు. ఇప్పుడు లోక్సభ ఎన్నికలు వచ్చేటప్పటికి బీజేపీ కాంగ్రెస్ మధ్యన పోరుంది. కాంగ్రెస్కి 12 సీట్లు వచ్చే విధంగా ఉన్నప్పుడు కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలు దెబ్బతీయడానికి మాట్లాడుతున్నట్టుగా కనపడుతుంది ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ గారు. మీరేదో ప్రూఫ్స్ ఉన్నాయంటారు కదా, మీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే ఆ ప్రూఫ్ చూపించుకోవాలి. ఈ పనికిరాని మాటలు మాట్లాడటం ఎందుకు?
भारतीय जनता पार्टी महिला विरोधी है, आज साबित कर दिया NVSS Prabhakar जी ने।
जो एक्स एमएलए हो चुके हैं, मगर उन्हें लगता है कि महिलाओं के ऊपर प्रहार करेंगे तो उन्हें माफ कर दिया जाएगा। इतने घिनौने और इतने निचले स्तर के आरोप लगाने वाले NVSS Prabhakar को सबसे पहले बता दूं कि उनके ऊपर लीगल कार्रवाई करेगी कांग्रेस पार्टी। कोई तथ्य नहीं उनके पास, कोई एविडेंस नहीं, कोई प्रूफ नहीं।
నిన్న TV9 big news big debate లో NVSS Prabhakar చేసిన కమెంట్స్ ఏంటో ఒకసారి చూద్దాం.
కొత్తగా ఈ రాష్ట్రానికి ఒక ఇన్ఛార్జ్ వస్తే ఆ ఇన్ఛార్జికి మెర్సిడీస్ బెంజ్ కారు ఢిల్లీలో అప్పగించింది ఎవరు? నేను చెప్తా, డేట్ కూడా చెప్తా, ఎవరు డబ్బులు కట్టారో కూడా చెప్తా, ఏ
ఆ? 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 ఆ?
మెర్సిడెస్ బెంజ్ కారా?
ఆ?
రకంగా తాళం చెవులు ఇచ్చారో కూడా చెప్తా, ఎప్పుడు
ఏం ఆరోపణలన్నా, మెర్సిడెస్
ఏంటిది?
ఇచ్చారో కూడా చెప్తా.
బెంజ్ కారు ఇస్తామన్నా.
ప్రియరంజన్ దాస్ మున్షి భార్యకి,
అరే ఎంత
ఆ.
మన రాష్ట్ర ఇన్ఛార్జికి
నిరాడంబరాలు ఆమె. ఇంకా
ఆ.
ఆమె
దీపాదాస్ మున్షి మీద ఆరోపణ చేస్తే ఏమన్నా ఉందా అన్న?
ఆ.
రాగానే మొదటి వారంలోనే మెర్సిడీస్
ఆ.
నిరాడంబరాలు ఆమె.
బెంజ్ కారు ఇచ్చింది ఎవరో తెలుసు మాకు.
ఎవరిచ్చారు?
సీట్లు కాపాడుకోవటం కొరకు, పోస్టులు తెచ్చుకోవటం కొరకు ఆ రకంగా చేయటం
ఆది శ్రీనివాస్.
వేస్తుండ్రు.
కాంగ్రెస్ సంస్కృతి. మెర్సిడీస్ బెంజ్ కారు ఢిల్లీలో అప్పగించింది ఎవరు?
నీ నోటికి వచ్చినట్టు మాట్లాడడం కరెక్ట్ కాదన్నా.
అయింది.